కామదహనం అంటే ఏంటి, డోలికా ఉత్సవం అంటే ఏంటి అని చెప్పి చాలా మందికి ఒక క్వశ్చన్ మార్క్ గానే ఉంది ఎప్పుడు కూడా. హోలీ వస్తుందంటే చాలు దేశమంతా పండుగ. దీపావళి పండుగ ఎలా చేస్తారో దేశమంతా కూడా ఎక్కువ చేస్తారు. ఇది ఉత్తరాదిలో బాగా ప్రాబల్యం ఉన్నటువంటి ఒక పండుగగా అనుకున్నాం, కానీ ఇప్పుడు అందరూ చేసుకుంటున్నాం. ఇది ఉత్తరాదికి పరిమితమైంది కాదు, సత్యయుగం కాలం నాటి నుంచి వచ్చినటువంటి పండుగ ఈ యొక్క హోలీ పండుగ. ఇది నేను చెప్పట్లేదు, హిందూ పురాణాల్లో చెప్తున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనదని అర్థం. హోలీని హోళికా పూర్ణిమగా కూడా అంటారు. ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగను హోలీ పండుగ. ఈ పండుగ యొక్క పుట్టు పూర్వోత్తరాలు గురించి పురాణాల్లో ఏం చెప్పబడిందంటే, రాక్షసరాజు హిరణ్యకశిపుడు తన యొక్క కొడుకు ప్రహ్లాదుని తన యొక్క చెల్లెలు హోళికకు చెప్పి అగ్నిలో ఆహుతి చేయమని. హోలీ అంటే అగ్ని, అగ్నిలో ఆహుతి చేయమని. ఆ హోళికాదేవి ఏం చేసింది, ఆ ప్రహ్లాదుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని అగ్నిలో దిగుతుంది. ఈ యొక్క ప్రహ్లాదుడు సదా శ్రీమన్నారాయణుని యొక్క నామస్మరణతో ఉంటాడు కాబట్టి ఆ నామస్మరణ యొక్క శక్తితో ప్రహ్లాదుడు అగ్ని నుంచి బయటపడతాడు. ఆ హోళిక దహనం అయిపోతుంది అగ్నిలో. అందుకే హోళికా దహనం అంటారు దాన్ని. వంగదేశంలో దీన్ని డోలోత్సవంగా కూడా అంటారు. ఆ రోజు కృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలో పువ్వులతో రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారని భావిస్తారు. కాబట్టి ఇలా రంగుల పూలు చల్లుకోవడం ద్వారా ప్రేమ సౌభాగ్యాలు వెలువరిస్తాయని నమ్ముతారు. బంధువులందరూ కూడాను ఈ యొక్క చితాభస్మంతో హోల్ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అది చితాభస్మం పోయి రంగుల పొడిగాను రకరకాల కెమికల్తోనూ అయిపోయింది. ఆ చితాభస్మంతో చల్లుకునేవాళ్ళు ప్రేమ. కృతయుగంలో రఘునందును సూర్యవంశపు మహారాజు ఉండేవాడు. ఆ రాజు ప్రజలంతా వచ్చి హోళిక అనే రాక్షసి తమ పిల్లలను బాధిస్తున్నారు మొరబెట్టుకుంటే, ఆ సమయంలో అక్కడ ఉన్న నారద మహర్షి ఏటా పాల్గొన్న పౌర్ణమి రోజు హోళికను పూజిస్తే బాధలు తొలగిపోతాయని తెలుపుతారు. ఆ పూజలు పగటి వేళ చేస్తే కష్టాలు వస్తాయని అంత రాత్రి వేళ నిర్వర్తించేవారు. దీంతో అప్పటి నుంచి హోలీ పూజలు నిర్వహించడం ఒక ఆనవాయితీగా వచ్చేసింది. డోలిక అంటే ఉయ్యాల అని అర్థం. బాల బాలకృష్ణుడు పాల్గొన మాసం పౌర్ణమి తిథిలో ఉయ్యాల వేసినట్టు ఆ 21 రోజులు చేస్తారు చూసారా, కృష్ణుడిని అదే రోజు ఉయ్యాల వేశారట. అందుకే దాన్ని డోలికోత్సవం, హోలీ ఉత్సవం చెప్తూ ఉంటారు. ఇది రాష్ట్రమంతా దేశమంతా జరుపుకునే ఒక అద్భుతమైనటువంటి విశేషం హోలీ ఉత్సవం. ఆ రోజు ఈ హోలీ ఉత్సవంలో అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏమంటే, కెమికల్ పూరితమైనటువంటి చల్లుకోవడాలు, కోడిగుడ్లు పెట్టి కొట్టుకోవడాలు, దారిలో పోయే వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడాలు అవన్నీ చేయకండి. హోలీ అనేది ఒక ప్రేమకు చిహ్నం. తీపి పంచండి, అందరికీ బొట్టు పెట్టండి, అందరినీ ఒక సమభావనతో, మీకు తెలియని మీ మీద శత్రుత్వం ఉన్న వాళ్ళ మీద కోపం ఉన్న వాళ్ళకు కూడా ఫోన్ చేయండి, లేదా వాళ్ళ ఇంటికి పోయి తీపి తినిపించి బొట్టు పెట్టండి. ఆ దాంతో ప్రేమగా ఉన్నటువంటి ఒక రూపం కలుగుతుంది. కాబట్టి హోలీ నాడు మిత్రులతో బంధువులతో కలిసికట్టుగా చేయవలసినటువంటి ఒక మహత్తరమైనటువంటి ఉత్సవం హోలీ ఉత్సవం. శరణమయ్యప్ప.